Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
వీళ్ళు ఏం చేస్తారంటే
అంటే అదే ఇది మాత్రమే చేయగలరు, మెలోడీ మాత్రమే చేయగలరు, దీనికి బాగా చేస్తారు సాకేత్ గారు అని మిమ్మల్ని ఎంచుకుంటున్నారు. సో అంటే దీనికి మాత్రమే అన్నట్టుగా ఆ, మీరు అన్నట్టుగా అదే ముద్ర పడిపోయింది. సో అన్నిటికీ ఛాన్స్ ఇస్తే
వాళ్ళు వాళ్ళు అలా కోరుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు అలానే చూసు చూసుకుంటున్నారు అనమాట. దానిలో ఇప్పుడు నేను మిమ్మల్ని రావడంతోనే ఇరిటేషన్తో వచ్చాను అనుకోండి, మీ మీద కానీ నాకు కానీ నా మీద మీకు కానీ ఒక ఇంప్రెషన్ పడుద్ది, అది పోదు.
<chuckles> అంతే
First impression is the best impression అంటారు కదా, అలాగ ఉంటుంది పరిస్థితి.
హ్మ్. అంతే అంటారు. అవును. అవును.
ఇప్పుడు వీళ్ళు మెలోడీ తీసుకోవడం వల్ల డైరెక్టర్స్ నా దగ్గర నుంచి చాలా వరకు ఈ మెలోడీ బాగా చేస్తున్న ఫీలింగ్ వచ్చేసింది.
హ్మ్.
నేనేంటో అది కాదు బాబు నన్నే చేస్తావు బాబు అంటే అసలు అవకాశం ఇవ్వరు వీళ్ళు, అసలు పాయింట్ ముద్రేసేస్తారు అంతే.
హ్మ్.
అది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు నేను ఏమంటానంటే ఒక డైరెక్టర్ ఒకే జానర్ కాదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తారు.
అవును.
అట్లానే ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ ఒక హీరో ఒకే జానర్ ట్రై చేసి అనుకోండి బోర్ కొట్టేస్తారు.
అంతే కదా.
సో కొన్ని కొన్ని యాక్షన్ ఫిల్మ్స్ చేయొచ్చు, కొన్ని కొన్ని కామెడీ చేయొచ్చు, అట్లా రకరకాలు చేస్తారు. సో ఇంకోటి ఏంటంటే నేను వచ్చిన పాయింట్, నేను వచ్చిన కాలమానం బాగానే ఉంది. అప్పుడు మంచి మంచి ఆడియో రైట్స్ అవన్నీ ఉండేవి, ఆడియో కొంట.
హ్మ్.
ఇప్పుడు ఆడియో రైట్స్ ఏమున్నాయి, ఆడియో కంపెనీస్ డబ్బులు ఇవ్వవు.
హ్మ్.
సో వీళ్ళు ఆడియో రైట్స్ ఆడియో తగ్గిస్తూ ఉంటారు, ఆడియో పెట్టే బడ్జెట్ తగ్గించారు, క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు స్ట్రింగ్ సెషన్ అంటాం, వైలెన్స్ అని ఒక ఒక నలభై ఒక నలభై ఐదు సెటప్ అట్లా ఉంటాయి కొన్ని.
హ్మ్.
వాటితో ప్లే చేసినప్పుడు వచ్చే సౌండ్ కీబోర్డ్లో రాదు అది.
హ్మ్. ఓకే.
శాంపిల్స్ ఇప్పుడు వచ్చిన కొత్త ప్లగిన్స్ వల్ల వస్తున్నాయి, ట్రై చేస్తున్నారు.
హ్మ్.
బట్ ఎంతైనా మాన్యువల్ ఇచ్చే ఫీల్ రాదు.
హ్మ్.
మాన్యువల్ మాన్యువల్ దానికి ఖర్చు అవుతుంది కదా అడిషనల్. అవి ఎందుకు గురువు దీనిలో కొట్టే అంటారు కొంతమంది. కీబోర్డ్లో కొట్టేని పదం ఏంటంటే ఎలా ఉంది, అలానే ఉంటుంది మ్యూజిక్ కూడా. సో దేనికి సంబంధించిన ఇంపార్టెన్స్ దానికి ఇవ్వాలి. మ్యూజిక్ ఇంపార్టెన్స్ తగ్గిపోయింది రాను రాను. నేను ఇప్పుడు ఎందుకనే ఇప్పుడు చెప్పొచ్చే పాయింట్
అంటే మీరు ఇప్పుడు ఇండస్ట్రీలో అడ్జస్ట్ అవుతూ వెలుగుతున్నారంటారా?
అది అడ్జస్ట్ అవుతే ఏం లేదు, నేను ఇండస్ట్రీని అర్థం చేసుకుంటున్నా అని చెప్తున్నా, అర్థం చేసుకుంటూ వెళుతున్నా.
హ్మ్. ఓకే. అర్థం. హ్మ్.
ఎందుకంటే నేను అనుకున్న స్టాండర్డ్స్ వీళ్ళు లేరు, మేకర్స్ లేరు, ఈవెన్ the audience కూడా లేరు.
<chuckles> హ్మ్.
అంటే స్టాండర్డ్స్ అంటే ఇన్ the sense నాకు ఏఆర్ రెహమాన్, ఇళయరాజా గారు వాళ్ళు స్టాండర్డ్స్ అని పిలవచ్చు అనిపిస్తుంది నాకు.
ఓకే.
అంటే they maintain that standard. I I always repeat the composing standard, I can call it like that.
హ్మ్. హ్మ్.
Composing standard ఉండాలి ఎప్పుడైనా. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఏం చేస్తారు, ఇప్పుడు విజయసాయి గారు ఉన్నారు.
హ్మ్.
మన దౌర్భాగ్యం ఏంటంటే ఆయన కూడా telugu లో ఎవరు ఆదరించకపోతే ఆయన మలయాళంలో సూపర్ స్టార్ అయిపోయాడు. మలయాళం నెంబర్ వన్ మ్యూజిక్ డైరెక్టర్, ఆయన కటౌట్ పెట్టారు, అక్కడ దాకా ఎదిగారు ఆయన.
ఓకే.
మన telugu వాళ్ళకి దౌర్భాగ్యం కొద్ది తెలిసింది ఎప్పుడే అంటే ఆ చంద్రముఖిలో పాట రారా ఇట్ అయినప్పుడు తెలిసింది.
హ్మ్. హుహుహు. యెస్.
అప్పుడు విజయసాయి గురించి ఎవరు పట్టించుకోలేదు. మా గురుగారు భరద్వాజ గారు ఇచ్చారు ఆయనకి ఎక్కువ ఆఫర్లు. విజయసాయి గారు కడపరెడ్డమ్మ, ఒక ఊర్మిళ, ఒక పచ్చని సంసారం, చాలా సినిమాలు భరద్వాజ గారితో అలజడి అని చేశారు ఆయన.
హ్మ్.
నేను భరద్వాజ గారు నాకు పరిచయం లేదు, నేను ఇండస్ట్రీ కూడా రాలా. నేను చదువుకున్న రోజుల్లోనే అలజడి నేను క్యాసెట్లో రికార్డ్ చేసుకుని విని వినేవాడిని పద్ద పద్దాలు. ఇళయరాజా గారి తర్వాత నాకు బాగా ఇష్టం విద్యాసాగర్ గారు.
హ్మ్.
తర్వాత ఏఆర్ రెహమాన్ బాగా మంచిగా అనిపించింది నాకు. ఏఆర్ రెహమాన్ కంపోజింగ్లో నచ్చరు, ఇళయరాజా గారి కంపోజింగ్ నచ్చుతారు, ఏఆర్ రెహమాన్ ఆర్కెస్ట్రేషన్ నచ్చుతాడు, సౌండ్ డిజైనింగ్.
ఓకే.
సో ఒక్కొక్కరిది అదే చెప్తున్నా, ఇప్పుడు ఎవరి టాలెంట్ కంపారిటివ్ ఉండదు.
అదే.
అందుకే లాగా అంటే నాకు చిరాగేస్తుంది, లాగా ఇలాగా లాగా ఏమి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మీలాగా నేను ఖచ్చితంగా చేయలేను, నాలాగా మీరు చేయలేరు.
హ్మ్.
నాలా మీరు చేయండి, మీలా anchoring నేను చేయగలుగుతాను?
అంతే. <clears throat>
చేయలేము. అది ఇండిపెండెంట్గా ఉన్న టాలెంట్ కాబట్టి we both can adjust in the same world.
హ్మ్.
మన వరల్డ్ చాలా చిన్నదండి, సినిమా ఫీల్డ్ చాలా చిన్నదే.
అంతే. హ్మ్.
ఇంకా చాలా చాలా ఫీల్డ్స్ ఉంటాయి, ఏది మనకన్నా ఎక్కువ డబ్బులు సంపాదించే ఫీల్డ్స్ చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ పేర్లు ఏం తెలియదు ఎవరికి, కానీ మన పేరు అందరూ తెలుస్తుంది.
హ్మ్.
దానికోసం చేస్తూ ఉంటాం. ఇక్కడ ఎవడొచ్చినా తిండి కోసం రాడు, డబ్బుల కోసం రాడు, ఫస్ట్ వచ్చేది పేరు కోసం వస్తాడు. ఇక్కడ ఇరుక్కుపోతాడు, ఎందుకంటే ఆ రెండు కొట్టేస్తూ ఉంటాయి.
హ్మ్.
నువ్వు దీనికోసం కదా వచ్చింది దా అంటే ఇలా పగ తెచ్చుకుంటాయి కొంత.
అదే.
So for the time being ఇవన్నీ మనం అనుభవించాల్సి వస్తుందేమో మేబీ, అట్లా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు ఏంటంటే సౌండింగ్ తగ్గి మళ్ళీ పాట స్వరానికి పదానికి ఇంపార్టెన్స్ వచ్చిన రోజు నాకు తెలిసి telugu పాట బ్రతికినట్లు.
హ్మ్. వస్తుందా మరి?
ఎప్పుడు దాకా డెఫినెట్గా వస్తుంది.
వస్తుందంటారా? హ్మ్.
ఎందుకంటే తినగ తినగ వేమ తీయగుండు అంటారు. ఇప్పుడు చండాలం ఏంటంటే తినగ తినగ తీపి ఇప్పుడు చేదైపోయింది, మళ్ళీ తీపి వస్తుంది అంతే.
హ్మ్.
ఈ న్యాచురల్లో ఉంది అది, రీసైకిలింగ్ ఎప్పుడూ ఉంటుంది మీకు.
హ్మ్.
ఒకసారి మొదలైంది మళ్ళీ వస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు రాజులు కాలంలో ఆ మగవాళ్ళు జుట్లు పెంచుకొని రింగులు గింగులు పెట్టుకునేవాళ్ళు.
అవును.
ఆ తర్వాత రాను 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 క్రాప్లు ఇవన్నీ వచ్చినాయి.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు చూడండి కొంతమంది హీరోలు ఇట్లా పెంచేసుకుని ఏం చేసుకుని అవన్నీ వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు ఇవి ఇవి కమ్మలు గిమ్మలు వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకు వస్తున్నాయి అంతే.
హ్మ్. <laughs>
స్టై స్టైల్ స్టైల్ అనేది ఎప్పుడైనా రిపీట్ ఉంటుంది, కాకపోతే జనరేషన్స్ దొబ్బేస్తాయి మధ్యలో, అందుకనే గుర్తుండదు ఎవరికి.
<chuckles> అదే.
ఇప్పుడు నేను చెప్పింది దాదాపు టాప్న ఒక హండ్రెడ్ ఇయర్స్ స్పాన్ కొట్టుకుంటే అర్థమవుతుంది మీకు.
హ్మ్.
ఒక ట్వంటీ ఇయర్స్ పెట్టుకోండి అర్థం కాదు, ఎందుకంటే పది ఏళ్ళు జరిగింది, పది అంత తేడా వస్తుంది అనిపిస్తుంది, వస్తుంది లిటిల్ బిట్ వస్తూ ఉంటుంది అనమాట సైక్లింగ్.
అంతే.
అట్లనే మన సంగీతానికి సంగీతం చేసేవాళ్ళు కాదు, సంగీతం చేసేవాళ్ళు వస్తారు.
హ్మ్. హ్మ్. ఏంటి మీరు ఎప్పుడో వచ్చారు ఇండస్ట్రీకి. ఇప్పుడు గూడా మీరు అనుకుంటున్నారు ఇంకా సాటిస్ఫై అవ్వలేదు. సో, నేను ఇంకా అంటే ఇంకా ఉంది చేయాల్సిందుంది అని చెప్
సాటిస్ఫై కాదండి, కాదు కాదు అది కూడా కాదు. నేను అనుకున్న ఎయిమ్కి ఫస్ట్ స్టెప్ సక్సెస్ అండి. ఇక్కడ లోకల్లో ఇంట గెలవకుండా రచ్చగలవకూడదు.
హ్మ్. ఇది. హ్మ్.
ఓకే, నేను ఇంట గెలవడం పక్కన పెట్టండి, ఇంట్లోకి రానియట్లేదు ఎవరు ఇక్కడ.
యెస్. <laughs>
ఓకే, telugu ఇండస్ట్రీలో పెద్ద పట్టించుకోవట్లేదు.
హ్మ్.
నేను అందుకని అవార్డు వస్తే అందరికీ కండోలెన్స్ చెప్తా, నా తీవ్రమైన విషాదంగా ఫే ఫేస్ పెట్టి చెప్తా, సంతాపాన్ని వెల్లబరుస్తా.